Cine hero super star Mahesh Babu జన్మదిన వేడుకలు గుంటూరులో ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, మాజీ డిప్యూటీ మేయర్ తాడిశెట్టి మురళీమోహన్, మహేష్ బాబు అభిమానులు శేషగిరిరావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొని కేక్ కట్ చేసి మహేష్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు చలనచిత్ర రంగంలో విశేష ప్రేక్షాదరణ పొందిన నటుడు మహేష్ బాబు అని వారు వెల్లడించారు. సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ముందంజలో ఉంటారని తెలిపారు. నాలుగు వేల ఐదు వందల మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేసి వారి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారని చెప్పారు. సినిమా రంగంలో మరింత ఉన్నత స్థాయికి మహేష్ బాబు చేరుకోవాలని ఆకాంక్షించారు.
బాజీ అన్నయ్యతో పాటు వాడే. రవీంద్ర రెడ్డి
అన్న సీనా కొంచెం వెడల్పు చేయి, వెడల్పు చేయి అన్నాను.
లేదు.
అన్న రెడీ అన్న.
అరే చప్పట్లు
హ్యాపీ బర్త్డే మహేష్ బాబు గారు. కొండపై శ్రీనివాస్ గారు మీకు కూడా హ్యాపీ బర్త్డే.
ఓన్లీ ఫోటోకి పోజు అంతే. Thank you అమ్మా, thank you very much. చేతికి ఇచ్చేయండి అమ్మా, మీకు కూడా ఫోటో పోజ్ వద్దులే, ఫోటోకి దిగండి.
ఓకేనా?
రాజు.
ఓకే, మొత్తం శాస్త్రి గారు కనపడుతున్నారు.
ఈరోజు నిర్వర్తించుకోవడం చాలా సంతోషకరం. మరి ఒక్క నటుడుగానే కాకుండా, ఒక అద్భుతమైన నటునికి తనయుడుగానే కాకుండా ఎందరో వేల పిల్లల గుండె చప్పుడుగా ఆయన ఈరోజు మెలుగుతూ ఉన్నాడు. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేసి మనసున్న మనిషిగా ఆయన చాటుకున్నారు. ఈరోజు ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉన్నారు. అలాంటి పిల్లలందరూ కూడా ఈరోజు ఆయన్ని ఆ కొన్ని వందల ఏళ్ళు ఆయన జీవించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ కూడా ఆశీర్వదిస్తా ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు ఇలా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం, అందులో నా నేను పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ సీని గారికి, అదేవిధంగా తాడిశెట్టి మురళి అన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత.
సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకొని మా సోదరి స్థానిక శాసనసభ్యులు గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదినాన్ని అభిమానుల మధ్య ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన్ని ప్రత్యేకంగా చెప్పాలంటే తండ్రి యొక్క ఆశయాల్ని పుణికిపుచ్చుకున్న తనయుడు కృష్ణ గారితో మాకున్న అనుబంధాన్ని ఈయనలో చూస్తుంటే కృష్ణ గారిని చూసినట్టు అనిపిస్తుంది. ఎక్కడో గర్వం ఉండదు, ఎక్కడో డౌన్ టు ఎర్త్. భూమి మీద సామాన్య మానవుడు ఎలా మనుగడ చేస్తాడో ఇంత పెద్ద హీరో అయినప్పుడు కూడా చాలా చక్కగా అందరితో మంచిగా నడుచుకునే మనస్తత్వం కలిగినటువంటి మనిషి మహేష్ బాబు. మానవత్వం గల మనిషి.
ఎవరి కీర్తికాంక్ష లేదు. ఎన్నో వేల నాలుగు వేల ఐదు వందల పైచిలుకు చిన్నారి గుండె ఆపరేషన్ చేయించినటువంటి చేసేప్పుడు ఎక్కడ కూడా ప్రచారం కానీ దానికి ఏదో కీర్తికాంక్ష కానీ లేనటువంటి మానవతా వివేకంతో మనసుతో చేసేటువంటి కార్యక్రమాల్లో ఆ కుటుంబం ముందుంటుంది. మా ఈ సందర్భంగా మహేష్ బాబు గారికి, ఆ కుటుంబానికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గల్లా మాధవి గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు జై.